ఈ ముగ్గురు అంగవైకల్యం గల అన్నదమ్ముల వల్ల కాణిపాక ఆలయం వచ్చిందా? అది ఎలాగో తెలుసుకుందామా? అయితే మీరు ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఒక లైక్ అయితే ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. తెలియని వారికి షేర్ చేయండి. చారిత్రక కథనం ప్రకారం ఒకప్పుడు ముగ్గురు అన్నదమ్ములు ఉండేవారట. వారిలో ఒకరు గుడ్డివారు, ఇంకొకరు మూగ, మరొకరు చెవుడు అనే అంగవైకల్యం కలిగిన వాళ్ళు ఉండేవారు. వారు తమ చిన్న పొలం సాగు చేసుకుంటూ కాలం గడిపేవారు. వారి పొలానికి నీరు పెట్టడానికి నూతి నుండి ఏతాంతంతో నీరు తోడుతుండగా ఒకరోజు నూతిలో నీరు పూర్తిగా అయిపోయిందట. దానితో ముగ్గురు అన్నదమ్ములు ఒకరు నూతిలోకి దిగి లోతుగా తవ్వడం మొదలుపెట్టారు. కాసేపటి తర్వాత గడ్డపారకు రాయిలాంటి పదార్థం తగలడంతో ఆపి క్రింద జాగ్రత్తగా చూశాడు. గడ్డపార ఒక నల్లని రాతికి తగిలి ఆ రాతి నుండి రక్తం కారడం చూశాడు. కొద్ది క్షణాల్లో బావిలో నీరు అంతా కూడా రక్తంలో రంగులోకి మారిపోయింది. మహిమల ఆ మహిమలతో ముగ్గురి అవిటితనం పూర్తిగా పోయి వారు పరిపూర్ణ ఆరోగ్యవంతులుగా మారారనేది ఇక్కడ మనకి ఈ ఆలయం చరిత్ర చెబుతుంది. ఈ విషయం చుట్టుపక్కల గ్రామస్తులు తండోపతండాలుగా నూతి వద్దకు చేరుకొని ఇంకా లోతుగా తవ్వడానికి ప్రయత్నించారు. వారి ప్రయత్నం ఫలించకుండానే వినాయక స్వామి వారి స్వయంభూ విగ్రహం ఊరే నూటి నుండి ఆవిర్భవించింది. ఈ మహిమ చూసిన ప్రజలు ఆయన స్వయంభువుడు అని గ్రహించి చాలా కొబ్బరికాయలు నీటితో అభిషేకం చేశారు. ఈ కొబ్బరి నీరు ఒక ఎకరం పావు దూరం చిన్న కాలువగా ప్రవహించింది. దీన్ని కానిపర తమిళ పదంతో పిలిచేవారు. రాను రాను కాణిపాకంగా పిలవసాగారు. ఒకరోజు ఇక్కడికి స్వామివారి విగ్రహం నూతిలోనే ఉంటుంది. అక్కడ ప్రాంగణంలో ఒక బావి కూడా ఉన్నది. దానిలో స్వామివారి వాహనం ఎలుక ఉన్నది. అయితే ఈ దేవాలయాన్ని పదకొండవ శతాబ్దం ప్రారంభంలో చోళరాజ మొదటి కులోత్తుంగ చోళుడు నిర్మించాడు. పదమూడు వందల ముప్పై ఆరు తర్వాత విజయనగర సంస్థాన చక్రవర్తులు దీనిని అభివృద్ధి చేశారు. ఈ దేవాలయం ఆంధ్రప్రదేశ్ దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో ఉంది. ఈ దేవాలయం నిర్వహణ కొరకు సభ్యులతో కూడిన ట్రస్ట్ కూడా ఉంది. వినాయక చవితి పండుగ ఇరవై ఒక్క రోజుల పాటు వార్షిక బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. వివిధ వాహనాలలో వినాయక విగ్రహాన్ని ఊరేగింపు చేస్తారు. ఈ వేడుక చూడడానికి దేశ విదేశాల నుండి అనేక యాత్రికులు సందర్శిస్తారు. ఇక్కడ సత్య ప్రమాణాల దేవుడైన కాణిపాకం విఘ్నేశ్వరుడి ముందు ప్రమాణం చేయడానికి అబద్ధీకులు సిద్ధంగారు. కాణిపాకంలో ప్రమాణం చేస్తారా అంటూ సవాల్ విసురుతారు. ఎందుకంటే ఇక్కడ స్వామి అంత మహిమ వల వారు కాబట్టి. ఇక్కడ చేసిన ప్రమాణాలు బ్రిటిష్ కాలంలో న్యాయస్థానాల్లో కూడా ప్రామాణికంగా తీసుకుండేవారు. దీనికి ఎదురుగా ఒక మంచి నీటి కోనేరు సరస్సు, వినూత్నమైన మండపాలు ఉన్నాయి. ఈ ఆలయం ఎంతో బాగుంటుంది. అదేవిధంగా ఇక్కడ స్వామివారు స్వయంభూగా వెలవడంతో పాటు ఎంతో శక్తిగల స్వామి. ఇదండి కానిపాక ఆలయ చరిత్ర. అయితే ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, తెలియని వారికి షేర్.